Hello అండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ శుభకార్యమైనా భోజనాల్లో వడ్డించే సేమియా కేసరిని కలర్ వేయకుండా బెల్లం వేసి ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు అలాగే కిస్మిస్ ఇందులో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక కప్పు సేమియా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియాని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ సరిగ్గా సరిపోతుంది. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులో ఈ ఫ్రై చేసుకున్న సేమియా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సేమియా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. అందులో వన్ బై థర్డ్ కప్పు బెల్లం వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించాలి. బెల్లం అంతా కరిగి కొద్దిగా వాటర్ వాటర్ అవుతుంది. అయినా సరే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అది గట్టిపడుతుందండి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ సేమియాలో వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరకు అవుతుంది. ఇప్పుడు చివరిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒకసారి కలిపి కొంచెం తడిగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అది చల్లారిన తర్వాత పొడి పొడిగా అవుతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఫంక్షన్లో ప్రతి పెళ్ళిలో పెడతారు కదా. ఈ స్వీట్లో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.